మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఆ ఒక్క తప్పు చేయకుండా ఉండాల్సింది. ఆ తప్పు చేయడం ద్వారా పార్టీ పూర్తి స్థాయిలో ఇప్పటికీ కోలుకోలేకపోతుంది. ఈ మాట అంటుంది ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నేతలతో పదే పదే చెప్తున్న మాట ఇది. ఈరోజు మనకున్న సమాచారం మేరకు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అరెస్టు విషయంలో రిగ్రెట్ అవుతున్నట్టుగా మనకు కనిపిస్తోంది. ఆ తప్పు చేయటం ద్వారా ఆ ఒకే ఒక్క తప్పు నిజంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ భవిష్యత్తునే సవాల్ చేసింది. ఈరోజు ఇప్పటికీ పార్టీ అధికారానికి దూరమై ఏడాదికి పైగా పూర్తయింది. ఇప్పటికీ ఆ ఇష్యూలోంచి వైఎస్ఆర్సీపీ కోలుకోలేకపోతుంది. వైఎస్ఆర్సీపీ వైపు నుంచి ఏ చిన్న మిస్టేక్ తెర మీదకి వచ్చినా టీడీపీ ఈ రోజున అటు చంద్రబాబు నాయుడు అభిమానులు కావచ్చు, టీడీపీ శ్రేణులు కావచ్చు, ఆ పార్టీ ఫాలోయర్స్ కావచ్చు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ని ఈరోజు బూచిగా చూపిస్తూ ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల కాలంలో ఎన్నో మిస్టేక్స్ చేసి ఉండొచ్చు, ఎన్నో తప్పులు కూడా చేశారు, ఆయన సరిదిద్దుకోలేని తప్పులు కూడా చేశారు. కానీ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అనేది మాత్రం అత్యంత సున్నితమైన అంశం. జగన్మోహన్ రెడ్డి మీద అంతగా హేట్రేట్ పెరగడానికి ఇందాక ఆల్రెడీ మనం ఎన్నోసార్లు చెప్పుకున్నట్టు తటస్థుల్లో కూడా ఒక భయం ఏర్పడడానికి ఈ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అనేది ఒక కారణం అంటే అది అతిశయోక్తి కాదు. అయితే ఇన్ని రోజుల తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డిని ఆ ఒక్క ఇష్యూనే వెంటాడుతోంది అనే కంటే వేటాడుతోంది అనుకోవచ్చు నిజంగానే. అలా ఈరోజు జగన్మోహన్ రెడ్డి స్వయంగా తన పార్టీ నేతలతో, ఎందుకంటే ఆన్ రికార్డ్ చెప్పడానికి ఇన్హిబిషన్స్ ఉంటాయి కొన్ని. ఆన్ రికార్డ్ చంద్రబాబు అరెస్ట్ చేసి తప్పు చేశానంటే అది చాలా రూట్గా జనంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అందుకని ఆన్ రికార్డు ఇలాంటి తప్పుల్ని ఒప్పుకోవడానికి ఏ పొలిటీషియన్ కూడా ముందుకు రాడు, ఇంక్లూడింగ్ ఎవరైనా సరే, అది వైఎస్ రాజశేఖర రెడ్డి అయినా, చంద్రబాబు అయినా, ఇంకొకరైనా. దానికి ఎంతో వ్యక్తిత్వం ఉండాలి తప్పుల్ని ఒప్పుకోవడానికి. అందుకని ఎవరు కూడా ఆన్ రికార్డ్ ఎక్కడో ఒకరిద్దరు తప్ప ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న నేతలను మనం చూడం. కానీ జగన్మోహన్ రెడ్డి విషయానికి వచ్చినట్లయితే ఈరోజు ఆయన ఆఫ్ the record మాట్లాడుతూ వస్తున్నారు ఈ అంశం తన సన్నిహితులతోని. చంద్రబాబు నాయుడు అరెస్టు మన పార్టీ భవిష్యత్తునే మలుపు తిప్పిందని కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. పార్టీ నేతలు తన సన్నిహితులైన నేతలతో జగన్మోహన్ రెడ్డి కూర్చున్న ప్రతిసారి కూడా ఆ రోజు ఎంతమంది వారించినా నేను వినకుండా తప్పులు చేశానని కూడా ఆయన చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు అరెస్టు అనేది జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదమనో పొరపాటునో మనం అనలేం. వాటికన్నా ఎక్కువ ఇంకేదైనా పదం ఉంటే దాన్ని ఒక అరాచకం ఇట్లాంటివన్నీ చాలా చిన్న పదాలు అవుతాయి. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో 52 రోజుల పాటు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టారు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో. ఒక్క ఆధారాన్ని కూడా చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా ఆ పార్టీ కానీ ఆ ప్రభుత్వం కానీ ప్రొడ్యూస్ చేయలేకపోయింది. సో ఇక్కడే అర్థమవుతుంది మనకు చంద్రబాబు నాయుడు మీద పెట్టిన కేసు ఎలాంటిది, దాని శాంటిటీ ఎలాంటిది అనేది. సో అందుకనే ఆల్రెడీ మనం చెప్పుకుంటున్నట్టు ఏ పార్టీకైనా ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉంటుంది, అది వైఎస్ఆర్సీపీ అయినా టీడీపీ అయినా బీజేపీ అయినా. కానీ అంతే కదా, ఆ సాలిడ్ ఓట్ బ్యాంక్తో పాటు తటస్థులు కొంతమంది ఉంటారు. వాళ్ళు ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, ఏదైతే ఈవెన్ ఎవరైతే అధికారంలో ఎవరున్నట్టు ముఖ్యమంత్రులైనా వాళ్ళు ప్లే చేస్తున్న రోల్ ప్లే చేస్తున్న విధానం కావచ్చు, ప్రజల్ని వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా కౌంట్ అవుతుంటాయి. ఎందుకంటే ప్రజలు ఈరోజు ఓటర్లు చాలా స్మార్ట్ ఉన్నారు.
అందుకనే ఏ పార్టీ మనకు మంచిదనో, ఏ వ్యక్తి మనల్ని బాగా చూసుకుంటాడనో, ఉన్నవాళ్ళలో కొంచెం మంచి నేత ఎవరనో డిసైడ్ చేసుకుంటారు. వాళ్ళని ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసేది సంక్షేమ పథకాలు. ఏ ప్రభుత్వం వచ్చినా పోటాపోటీగా ఇస్తూ ఉంటుంది, ఒకరు తక్కువ ఇస్తారు, కొంచెం ఎక్కువ ఇస్తారు, ఇవన్నీ ఒకటి. ఆ ఫెయిల్యూరు, వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించిన విధానాలు అదొక ఎత్తు అయితే, ప్రజలతో ఒక హ్యూమన్ టచ్ కానీ, ప్రజల్ని సామాజిక అంశాలు, ప్రజల్ని ఎవరైనా ఇన్స్పైర్ చేసే సామాజిక అంశాల్లో ఎక్కువగా ప్రజలు కనెక్ట్ అవుతూ ఉంటారు. అందుకే మనం చూస్తే సొసైటీలో జరిగే చాలా ఇష్యూస్లో ప్రజల ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. సినిమాలను చూసి కూడా చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. ఆ సినిమాలో ఒక హీరో కనిపిస్తే ఆ హీరోలాగా తమను తాము మార్చుకోవాలనుకుంటారు. అలాగే ఒక పొలిటీషియన్ కనిపిస్తే ఆయనలాగా మనం ఎందుకు ఉండకూడదు అనుకుంటారు. ఇలా చాలా దగ్గరగా పొలిటికల్ లైఫ్ అనేది సమాజంలో ఇన్బిల్ట్ అయిపోయింది కాబట్టి పొలిటీషియన్స్ని కీన్గా ఓటర్లు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ అబ్జర్వేషన్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి చేసిన ఎన్నో అరాచకాలు, ఒక సుధాకర్ మాస్క్ అడిగినందుకు సుధాకర్ మరణం కావచ్చు, చిన్న క్వశ్చన్ చేసినందుకు ఏదైతే 70 ఏళ్ల పైన ఉన్న రంగనాయకం తీసుకెళ్ళి ఏదైతే ఆమె తీసుకొచ్చి కూర్చోబెట్టి అరాచకంగా ఆమెను క్వశ్చన్ చేసిన విధానం కావచ్చు, అనంతబాబు లాంటి వాళ్ళు ఏకంగా సుబ్రహ్మణ్యాన్ని మర్డర్ చేయించి డోర్ డెలివరీ చేసిన విధానం కావచ్చు. అదేవిధంగా చూసినట్లయితే అనేక అరాచకాలు, ఒకటి కాదు రెండు కాదు, ఇలాంటి చెప్పుకుంటూ పోతే కొండవీటి చాంతాడు అవుతుంది. ఈరోజు మనకి లైవ్ కూడా టైం సరిపోదు. అత్యంత కిరాతకంగా తన అక్కని ర్యాగింగ్ చేసినందుకు అడ్డుకోబోతే అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి నిప్పంటించిన విధానం కావచ్చు. ఇవన్నీ సొసైటీలో ఒక భయానకమైన వాతావరణం క్రియేట్ చేసే అంశాలు. సో ఈ అంశాలన్నీ కూడా జనాల్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఇవన్నీ కూడా అంత ఈజీగా జనం మర్చిపోలేరు. లైఫ్ లాంగ్ జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తే గుర్తుండేవి అవే. ఎందుకంటే మనం వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు తీసుకోవడంతో కొన్ని ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు కానీ, లేకపోతే జలయజ్ఞం, అందులో అవినీతి జరిగింది అనేది పక్కన పెడితే జలయజ్ఞం లాంటి ప్రాజెక్టులు ఆయన ఇనిషియేట్ చేసిన విధానం కానీ కొన్ని గుర్తుండిపోతాయి. లేకుంటే గౌరు వెంకటరెడ్డి దాని జైల్లో ఉంటే ఆ రోజు మర్డర్ కేసులో ఆయన పరామర్శించడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి వెళ్ళిన విధానం కానీ, ఇవన్నీ కూడా కొన్ని గుర్తుండిపోతాయి. ఒక మనిషి వ్యక్తిత్వాన్ని అవే ఎన్హాన్స్ చేస్తూ ఉంటాయి. అలాగే చంద్రబాబు నాయుడు పేరు ఎత్తుంటూనే ఒక హైటెక్ సిటీనో, లేకపోతే ఒక సైబరాబాద్ సృష్టికర్తనో, అలాగా ఒక దార్శనికుడనో, లేకపోతే విజన్ ఉన్న నేతనో ఇలా చెప్పుకుంటూ ఉంటాం. అలా జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తడంతోనే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ఇవే, ఈ అమర్నాథ్ గౌడ్ని పండించడం కానీ, సుబ్రహ్మణ్యాన్ని శవాన్ని డోర్ డెలివరీ చేయడం కానీ, ఏదైతే పిచ్చోడిని చేసి ఏదైతే సుధాకర్ని మాస్క్ అడిగినందుకు దారుణంగా పిచ్చోడిని చేసి ఆయన చంపేయడం కానీ, ఇలాంటివి గుర్తొస్తూ ఉంటాయి. ఇవన్నీ ఒక ఎత్తు జగన్మోహన్ రెడ్డి పాలనలో. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అనేది మరొక ఎత్తు. వీటన్నిటికన్నా ఒక పీక్ అది. జగన్మోహన్ రెడ్డి చరిత్రను, జగన్మోహన్ రెడ్డి పార్టీ చరిత్రను, ఆయన భవిష్యత్తును కూడా మార్చేసిన సంఘటన అది. ఎవరు కూడా మర్చిపోలేరు అది. ఏదైతే నంద్యాల పర్యటనలో ఉన్న చంద్రబాబు నాయుడును రాత్రి రాత్రి పోలీసులు వెళ్ళి ఎర్లీ అవర్స్లోనే ఏదైతే ఆయన కూర్చున్న క్యాన్వాయిని పగలగొట్టి మరీ, బద్దలు కొట్టి మరీ, అంటే I mean బద్దలు కొట్టి అంటే క్యాన్వాయిని డిస్టర్బ్ చేసి మరీ ఆ రోజున చంద్రబాబు నాయుడిని క్యారవాన్ నుంచి బయటికి తీసుకొచ్చారు. సో ఆయన అరెస్ట్ చేశారు కూడా ఆ రోజు రఘురామరెడ్డి లాంటి వాళ్ళు.
నంద్యాల నుంచి బై రోడ్ ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. మీరు ఆధారాలు చూపించండి అని చంద్రబాబు నాయుడు అడుగుతున్నా ఆయన లెక్క చేయకుండా ఆ రోజు ఆ స్థాయిలో ఒక మాజీ ముఖ్యమంత్రి 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు, అంతకన్నా సుదీర్ఘంగా ప్రతిపక్ష నేతగా పనిచేశారు. అలాంటి వ్యక్తిని మొత్తం వెహికల్లో ఎత్తుకొని వచ్చి తీసుకొస్తా ఉంటే ఎక్కడికక్కడ జనం అడ్డుపడుతూ ఉంటే పోలీసులు వాళ్ళని ఈడ్చి అవతల పడేస్తూ ఉన్నారు. ఈ సంఘటన చూసిన వాళ్ళే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా అందరు షాక్లో ఉన్నారు, అది ఎవరికి అర్థం కాలేదు. ఈవెన్ లోకేష్ కూడా నడు రోడ్డు మీద కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి ఉంది పాదయాత్రకు బ్రేక్ ఇచ్చి. ఇక నెక్స్ట్ డేనే పవన్ కళ్యాణ్ ఆయన చూసేందుకు రావడం కానీ, తను అడ్డుకుంటే నడు రోడ్డు మీద ఆయన పడుకున్న విధానం మనకు తెలుసు. వన్స్ చంద్రబాబు నాయుడిని కలిసిన తర్వాత అటు బాలకృష్ణ ఇటు లోకేష్ని ముందు పెట్టుకుని ఆయన ఆ రోజు పొత్తుల ప్రకటన కూడా చేశారు. ఈ పరిణామాల తర్వాత చంద్రబాబు నాయుడు అభిమానులకి నిజంగానే ఫస్ట్ రోషం వచ్చింది. అదే సమయంలో టీఆర్ఎస్ నేతలు ఎవరైతే ఏపీ రాజకీయాలతో మాకు సంబంధం లేదని సెటైర్ చేయడం కానీ, ఇది ఒక పెద్ద మిలీనియం జోక్ అంటూ కేటీఆర్ లాంటి వాళ్ళు మాట్లాడటం కానీ, ఎంటర్టైనింగ్ ఇష్యూ ఇది మాకని మాట్లాడడం కానీ, కేసీఆర్ లాంటి వాళ్ళు దీనికి ఎక్కడ ఖండించే ప్రయత్నం చేయకపోవడం, పైగా IT employees road మీదకి వస్తూ ఉంటే ఇక్కడ ఎవరు ధర్నాలు చేయడానికి వీల్లేదంటూ మెమోరాండం ఇచ్చే ఒక ఏదైతే ఆజ్ఞ ఇచ్చే ఆదేశాలు ఇచ్చే ప్రయత్నం చేయడం పోలీసులకి, ఇవన్నీ కూడా వాళ్ళలో కోపాన్ని పెంచాయి. కోపం దాటి పూర్తిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా జరుగుతున్న ఇష్యూలన్నీ కూడా ఒక ఆగ్రహాన్ని అయితే తెర మీదకి తీసుకొచ్చాయి. చంద్రబాబు నాయుడిని కస్టడీకి ఇవ్వాలని పిటిషన్స్ కానీ, పదే పదే బెయిల్ కోరితే రద్దు అవడం కానీ, ఇవన్నీ కూడా ఆయన అభిమానుల్లో ఆగ్రహాన్ని పెంచాయి. కేవలం ఆయన అభిమానులే కాదు, టీడీపీ ఫాలోయర్స్ కాదు, నందమూరి నారా ఫాలోయర్సే కాదు, తెలంగాణ ఆంధ్ర అన్న తేడా లేకుండా జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో చంద్రబాబు నాయుడు కోసం ఆయన అభిమానులు రోడ్డెక్కిన పరిస్థితి అయితే ఉంది. చరిత్రలో ఏ నాయకుడికి దక్కని గౌరవం అది అనుకోవచ్చు. చంద్రబాబు తాను ఎన్నోసార్లు ఆయన ప్రత్యర్థులు విమర్శించేది, ఇంక్లూడింగ్ ఆయన ఇష్టపడే వాళ్ళు విమర్శించే మాట, ఆయన చేసిన దాన్ని తాను ఎక్కువగా చెప్పుకుంటారు అనేది, ఒక హైటెక్ సిటీ సృష్టికర్తనో లేకపోతే సైబరాబాద్ నిర్మాణకర్తనో చెప్పుకుంటూ ఉంటారు. అలాంటిది చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే దాన్ని ఇక నేను ముందు మాట్లాడినని మీడియా ముందు ఒకసారి ప్రకటించారు అరెస్ట్ అవ్వక ముందు, ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఆయన గురించి ప్రపంచం మాట్లాడింది. సో అందుకే దాని ఫలితమే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, మరోసారి ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగింది. సో అదొక బెటర్ ఎక్స్పీరియన్స్ ఆయనకి. చంద్రబాబు నాయుడు తన అరెస్టు పరిణామాలు అనేవి ఆ పార్టీకే కాదు, లోకేష్కే కాదు, అంత టీడీపీలో ఆ రోషాన్ని ఆ కోపాన్ని కలిగించిన క్రెడిట్ మాత్రం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. అందుకే పవన్ కళ్యాణ్ కూడా ఎన్నోసార్లు చెప్పారు, ఈ రోజు మేము ఈ స్థాయిలో చేతులు కలిపామంటే అది జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల కారణంగానే ఆయన కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ ఇష్యూ నిజంగానే టీడీపీని ఏ స్థాయిలో అప్లిఫ్ట్ చేస్తా వచ్చిందో, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మీద ఏ స్థాయిలో ఒక సానుభూతి కురిపించిందో, అదే స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని డ్యామేజ్ చేసింది. ఎందుకంటే అప్పటికే బాలినేని లాంటి వాళ్ళు చాలా సీరియస్గా బయట కొట్టి ఖండించారు దీన్ని, చంద్రబాబు నాయుడు అరెస్ట్ వద్దు అని చెప్పి. ఇంక్లూడింగ్ పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయొద్దు అని జగన్మోహన్ రెడ్డిని రిక్వెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. రేపు టీడీపీ అధికారంలోకి వస్తే మన పరిస్థితి ఏంటంటూ బహిరంగంగా మాట్లాడారు.
ఆ ఒకరిద్దరు నేతలు, ఏ కొడాలి నానినో, వంశీనో, రోజా లాంటి నేతలు తప్ప చంద్రబాబు నాయుడు అరెస్టును మద్దతిస్తూ ఏ ఒక్క వైసీపీ నేత బయటకు వచ్చి మాట్లాడింది లేదు. ఆ రోజున ఎంతో మంది సీనియర్ నేతలు ఉన్నారు, లైక్ బొత్స లాంటి వాళ్ళు కూడా ఎవ్వరూ కూడా చంద్రబాబు నాయుడు అరెస్టును సమర్థిస్తూ మాట్లాడలేదు. ఇంకా పైగా ఒకసారి పునరాలోచించుకోవాలి జగన్మోహన్ రెడ్డి అని సలహా ఇచ్చిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా వీళ్ళ మాట వినిపించుకునే ప్రయత్నం చేయాల, పెడచెవిని పెట్టే ప్రయత్నం చేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి టార్గెట్ ఒకటే, చంద్రబాబు నాయుడిని కరెక్ట్గా ఎన్నికల టైంలో అరెస్ట్ చేస్తే అటు లోకేష్ పాదయాత్ర మీద ఎఫెక్ట్ పడుతుంది. లోకేష్ని కూడా అరెస్ట్ చేస్తామని భయపెట్టాం కాబట్టి లోకేష్ కూడా తన పాదయాత్రను ఆపేసి ఏదో ఒకటి చేస్తారని అనుకున్నారు. లోకేష్ పాదయాత్రను ఆపేసిన మాట వాస్తవమే. తన తండ్రి అరెస్టుకు సంఘీభావంగా ఏదైతే నిరసన కార్యక్రమం వ్యక్తం చేస్తూ ఆయన ఢిల్లీలో బెయిల్ ప్రయత్నాలు కూడా చేస్తూ అక్కడే ఉండిపోయారు, పారిపోయారని ప్రచారం కూడా చేశారు లోకేష్ నుంచి. కానీ అట్ the same time బ్రాహ్మణిని, భువనేశ్వర్ని ముందు పెట్టి ఆ రోజున పూర్తి స్థాయిలో లోకేష్ ఒక పార్టీ కార్యకర్తలు ధైర్యం నింపే ప్రయత్నం చేశారు. అసలు భువనేశ్వర్లో బ్రాహ్మణిలో ఇంత ఫైర్ ఉందా అని అప్పుడే వాళ్ళ అభిమానులకు కూడా అర్థమైంది. అటు యూత్ మొత్తాన్ని బ్రాహ్మణి లీడ్ చేసే ప్రయత్నం చేస్తే భువనేశ్వర్ ఆ రోజు పార్టీ క్యాడర్కి అండగా నిలబడ్డారు, ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. కష్టంలో నిజం గెలవాలి పేరుతోనే ఆమె జనంలోకి వెళ్ళిన పరిస్థితి కూడా ఉంది. సో ఇవన్నీ కూడా నిజంగానే టీడీపీలో అసలు నేతలు అవుతారా వీళ్ళు అనుకున్న వాళ్ళు కూడా నిజంగానే హీరోలను చేశాయి ఒక్క చంద్రబాబు నాయుడు అరెస్టు అనేది. సో మొత్తానికి ఆ బెటర్ ఎక్స్పీరియన్స్ నుంచి నిజం గెలవాలి ఎఫెక్టా, జనం రోడ్డు మీదకి వచ్చిన ఎఫెక్టా, సో ఆ రోజు పూర్తి స్థాయిలో ఆయన బెయిల్ని అడ్డుకోలేకపోయి జగన్మోహన్ రెడ్డి చతికిలబడ్డ విధానం కావచ్చా, చంద్రబాబు నాయుడు బయటకు వచ్చారు. సో బయటకు వచ్చిన తర్వాత ఆ ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది నిజంగా ఓటర్లను కూడా ప్రభావితం చేసింది. అత్యంత దారుణంగా పాశావికంగా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు, అంత ఏజ్లో ఉన్న వ్యక్తిని, ఆయన ఆరోగ్యం కూడా చూడకుండా అనే ఒక ఏదైతే ఉందో ఒక ఇమేజ్ అదైతే మాత్రం జనంలో నాటుకొని పోయింది. సో జగన్మోహన్ రెడ్డి అంత డీఫేమ్ కావడానికి ఇది ఒక ప్రధాన ఇష్యూ చంద్రబాబు నాయుడు అరెస్టు అనేది. చంద్రబాబు నాయుడు ఇంకా ఎంతకన్నా మనం చూసినట్లయితే ఆయన జైల్లో ఉన్నప్పుడు ఎప్పుడు కన్నీళ్ళు పెట్టుకోలేదు, బయటకు వచ్చిన టైంలో విడుదలైనప్పుడు కూడా ఎక్కడ ఆయన కన్నీళ్ళు పెట్టుకుని ఎమోషన్ కాలేదు. ఎక్కడ లోకేష్ పాదయాత్రకు వెళ్తున్నప్పుడు కూడా ఆయన హగ్ చేసుకున్నారు, కానీ ఎక్కడ కన్నీళ్ళు పెట్టుకునే పరిస్థితి మనం చూడాల. ఒకే ఒక్క ఇష్యూలో ఆయన కన్నీళ్ళు పెట్టుకున్నారు. భువనేశ్వర్ని ఆమె క్యారెక్టర్ అసోసియేషన్ చేసేలాగా, లోకేష్ పుట్టుకను అవమానించేలాగా అసెంబ్లీలో మాట్లాడితే ఈ కౌరవ సభకు నేను రాను అనే శపథం చేసి బయటకు వచ్చి చాలా ఎమోషనల్ అయ్యారు ఆయన. ఆల్మోస్ట్ 20 minutes media ముందు కన్నీళ్ళు పెట్టుకున్నారు. అక్కడున్న జర్నలిస్టులు కూడా నివ్వెరపోయిన పరిస్థితి ఆ రోజు చంద్రబాబు నాయుడు కన్నీళ్ళు చూసి. అలాంటి చంద్రబాబు నాయుడు ఆ ఇష్యూలో కూడా అంత కన్నీళ్ళు పెట్టుకుని, ఆ ఇష్యూ అంత కన్నీళ్ళు పెట్టుకున్న జనంలో ఎక్కడ ఎమోషన్ చాలా రాలేదు, ఇంత ఎమోషన్ అయితే రాలేదు వన్స్ ఆయన అరెస్ట్ చేసినప్పుడు వచ్చిన ఎమోషన్. సో జగన్మోహన్ రెడ్డి తన జీవితంలో చేసిన అతి పెద్ద మిస్టేక్ ఏదైనా ఉందంటే చంద్రబాబు నాయుడు అరెస్టే, అది ఎవరూ కాదనలేము. అది ఎక్కడి వరకు లీడ్ చేసింది అంటే టీడీపీ అప్పుడు దాకా ఎంతమంది నేతలను అరెస్ట్ చేసినా టీడీపీ శ్రేణులు, ద్వితీయ శ్రేణి నేతలు కూడా బయటికి రావడానికి భయపడుతున్న పరిస్థితి. ఆర్థిక మూలాలను అష్ట దిగ్బంధం చేసే ప్రయత్నం చేసినా ఎవరు నోరు విప్పడానికి భయపడే పరిస్థితి. ఒక సామాజిక వర్గం మీద ఉన్న కోపాన్ని, చంద్రబాబు నాయుడు మీద ఉన్న కోపాన్ని ఆ సామాజిక వర్గం మీద చూపించినా ఎవరు నోరు విప్పని పరిస్థితి. సో ఇక అంతేకాదు, వీళ్ళందరిలో రోషాన్ని, కోపాన్ని కలిగించి రోడ్డెక్కే ప్రయత్నం చేసించే జగన్మోహన్ రెడ్డి. ఒకరినైతే అడ్డుకోగలరు, ఏ దేవినేని ఉమానో ఏ ధూళిపాల నరేంద్రనైతే అడ్డుకోగలరు. కానీ ఆ రోజు apart from caste and creed road మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్న, నిరసన తెలుపుతున్న పరిస్థితి, గతంలో వైఎస్ఆర్సీపీకి మద్దతుదారులు కూడా దాన్ని ఖండించిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి బెండ్ అవ్వక తప్పలేదు. దాని ఫలితమే మొన్నటి 11 సీట్లు. 5 ఏళ్ల పాటు ఆయన చేసిన అరాచకాలు ఒక ఎత్తు అయితే, వీటన్నిటికీ ఒక కంక్లూడింగ్ పాయింట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అనేది. అయితే ఒక దురదృష్టం ఏంటంటే 11 సీట్లకు పరిమితమైన తర్వాత ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి దాంట్లోంచి ఆ షాక్లోంచి కోలుకోలేకపోతున్నారు. ఎందుకంటే నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి ఒక మాట మాట్లాడారు. ఏదైతే సింగయ్య మృతి కేసులో తను ఒక ఏదైతే క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది, నన్ను అరెస్ట్ చేస్తే నేను మాజీ ముఖ్యమంత్రిని, నా పరువు పోతుంది అనేసి. సేమ్ ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు కూడా మాజీ ముఖ్యమంత్రి ఆ రోజు అరెస్ట్ చేసినప్పుడు మరి ఆయన పరువు పరువు కాదనే క్వశ్చన్ ఎదురవుతోంది. జగన్మోహన్ రెడ్డి ఏ అరెస్ట్, వంశీ అరెస్ట్ని ఖండించినా, పిన్నెల్లి అరెస్ట్ని ఖండించినా, నందిగం అరెస్ట్ని ఖండించినా, ఏ అరెస్ట్ని ఖండించినా ఈరోజు పూర్తి స్థాయిలో ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు ఎందుకు అరెస్ట్ చేశారు అనేది మిగతా అరెస్టులు మర్చిపోయారు కూడా క్యాడర్. అంతగా ఆ ఇష్యూ ఎఫెక్ట్ చూపిస్తూ ఉంది. ఆ దాంట్లోంచి జగన్మోహన్ రెడ్డి టీం నిజంగానే బయటికి పోలేకపోతా ఉన్నారు. ఈరోజు 2019లో ఎందుకు ఓడిపోయామనే అంశం చంద్రబాబు నాయుడు చాలా రోజులు పించి చేస్తూ వచ్చింది, ఇప్పటికీ కూడా పించి చేస్తూ ఉంటుంది ఆయన ఇష్యూ. అలాగే 2019 ఎన్నికల కంటే ముందు, సారీ 2024 ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన అంశం జగన్మోహన్ రెడ్డి నిజంగానే పించి చేస్తూ ఉంది. అందుకే ఈరోజు ఆఫ్ the record కూడా 1 ఇయర్ కాలంగా తాము ఇన్ని చేస్తున్నా ఎక్కడా కూడా తాము కోపప్ చేసుకోలేకపోతున్నాం, చంద్రబాబు నాయుడు అరెస్టు అనేది మన మీద చాలా ఎఫెక్ట్ చూపించిందని కూడా ఆయన చెప్తా వస్తున్నారు. పవన్ కళ్యాణ్ మీద ఎక్కడా మాట్లాడొద్దు, తిట్టొద్దు, ఆయన విమర్శలు చేయొద్దని ఒక పక్క చెప్తున్నా ఆ ఇష్యూ కూడా ఆయనకి ఇంపాక్ట్ చూపించట్లేదు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసి మనం తప్పు చేశామన్నది ఈరోజు జగన్మోహన్ రెడ్డి రిగ్రెట్ అవుతున్న ఒక అంశంగా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ విషయం మాత్రం నిజంగానే జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేకుండా చేస్తుంది అనేది కూడా ఆ పార్టీలో జరుగుతున్న చర్చ. మొత్తానికైతే మాత్రం చేతులు కాలేక ఆకులు పట్టుకున్న విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తున్న విధానం ఎంతవరకు కూడా ఆ పార్టీకి ఎడ్జ్ తీసుకొస్తుంది, మొత్తానికి ఈ ఇష్యూ నిజంగానే జగన్మోహన్ రెడ్డిని ఎంతవరకు ఎఫెక్ట్ చేయబోతుంది ఇక ముందు కూడా అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.